హలో అండి, welcome to MI stitching. Me stitching business బాగా రన్ అవ్వాలన్నా, మీ బిజినెస్ బాగా జరగాలి అన్నా ఇలా అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు డబ్బులు అనేది సేవ్ అవుతుంది, అలాగే లాభం అనేది వస్తుంది, కస్టమర్స్ అనేది పెరుగుతారు. ఇలా చేశారు అంటే ఖచ్చితంగా అయితే పెరుగుతారు. దానికి నిదర్శనం నేనే అండి. నేనైతే స్టార్టింగ్ నుంచే ఇలా ట్రై చేశాను. ఇప్పటికైతే నా దగ్గర కస్టమర్స్ అనేటివి ఎప్పటికీ రన్నింగ్లోనే ఉంటాయండి. నా దగ్గర 4 మిషన్లు ఉన్నాయి. అంటే ఎవరు కుట్టరు, నేను ఒకదాన్నే కుడతాను. కాకపోతే అన్ని మిషన్ని ఖచ్చితంగా యూజ్ చేస్తాం. వాళ్ళు ఒక శారీ ఇచ్చారు అంటే ఇప్పుడు మనం బ్లౌజ్ కుట్టాలి, తర్వాత ఫాల్స్ పీకో చేయాలి, తర్వాత వచ్చేసి ఒక రవ్వ పట్టు జాకెట్లు అట్లయితే ఓవర్లాక్ చేయాలి. ఇంకా నార్మల్ మిషన్ నేను ఈ మధ్యన ఇంకోటి తెచ్చుకున్నాను, దాన్ని నైట్ టైం యూజ్ అంటే లోపల వేసుకుంటాను. కస్టమర్స్ అనేటివి ఎక్కువ అయ్యారు కాబట్టి నైట్ టైం కూడా 1-2 అట్లయితే స్టిచ్ చేసుకుంటానండి. అదైతే ఇంట్లో వేసుకున్నాను. దానికోసం అనేసి నేను 4 మిషన్లు రన్నింగ్లో ఉంటాయి అని చెప్తున్నానండి, అంతే, ఇంకేం లేదు. ఇప్పుడైతే నేను బిజినెస్ ఎలా రన్ చేసుకుంటున్నాను, మన బిజినెస్లు ఎలా డెవలప్ అవుతాయి, కస్టమర్స్ ఎలా పెరుగుతారు అనేది చెప్తానండి. ఇప్పుడు మన దగ్గర ఒక లైనింగు, ఫాల్స్ మొత్తం ఏవైనా డిజైన్ పెట్టడానికి అవసరమైన వస్తువులు అన్నీ ఉన్నాయి అంటే ఒక కస్టమర్స్ అనేది ఒక జాకెట్ ఒక శారీ ఇచ్చి వెళ్ళారు అని అంటే వాళ్ళకి ఇంకా దిగులు ఉండదన్నమాట. లైనింగ్ ఉందో లేదో, ఫాల్స్ ఉన్నాయో లేదో అంటే మనం బయటికి వెళ్ళి తెచ్చుకోవాలి అనేది దిగులు ఉండదన్నమాట. ఆమె దగ్గర ఇచ్చేసామంటే అన్నీ ఆమె దగ్గరే ఉంటాయి, మొత్తం వేసేసి నీట్గా స్టిచ్చింగ్ చేసి ఇస్తుంది అనే ఒక ఐడియా వాళ్ళ బుర్రలోకి వస్తుందన్నమాట. అప్పుడు మనకు ఒక కస్టమర్ ఇచ్చి చూశారు అంటే మరో కస్టమర్కి చెప్తారనమాట, వాళ్ళ పక్కింటి వాళ్ళకి లేదా వాళ్ళ బంధువులకి, ఇలా ఆమె దగ్గర బ్లౌజ్ శారీ ఇచ్చేసాను నేను, మొత్తం తనే నీట్గా స్టిచ్చింగ్ చేసి ఇచ్చేసింది అనే థాట్ అయితే వస్తుంది. పక్కన వాళ్ళకు కూడా అదే చెప్తారనమాట. అలా ఒకరికి ఒకరు చెప్పుకోవడం వల్ల మన బిజినెస్ పెరుగుతుంది. అదొక పాయింట్ అండి. నెక్స్ట్ మన బిజినెస్లో లాభం అనేది ఓన్లీ స్టిచ్చింగ్లో లాభం ఎప్పటికీ రాదండి. ఎందుకంటే మన పక్కన ఎవరైనా స్టిచ్చింగ్ చేస్తున్నారు అంటే వాళ్ళు ఎంత అమౌంట్ తీసుకుంటారో మనం అంతే తీసుకోవాలి. లేదా మనం ఒక 10 రూపాయలు ఎక్స్ట్రా తీసుకున్నాము అంటే మన దగ్గర స్టిచ్చింగ్ చేసుకునే వాళ్ళు మన పైన నమ్మకం పెట్టుకొని ఇస్తారన్నమాట. వీళ్ళు బాగా కుడుతున్నారు, ఒక 10 రూపాయలు పోయినా పర్లేదులే అనుకొని మనం 10 రూపాయలు అనేది ఎక్స్ట్రా ఇస్తారు. లేదు మనము కొత్తగా స్టార్టింగ్ చేస్తున్నాము అని అంటే ఒక 10 రూపాయలు తక్కువ తీసుకోవాలి. అంతేగాని స్టిచ్చింగ్లో అమౌంట్ అనేది ఎక్కువ అనేది రాదండి. ఎక్కువ అమౌంట్ రావాలి అంటే ఇలా ట్రై చేయాలి. అంటే మన దగ్గర ఫాలు, లైనింగు, స్టిచ్చింగ్ సంబంధించిన వస్తువులు అనేటివి బయట హోల్సేల్లో తక్కువ రేటుకు తెచ్చుకోవాలన్నమాట. వాళ్ళకి చెప్పాలి, ఇలా కొన్ని వస్తువులు మేము ఎక్కువ తీసుకుంటామండి, మాకు ఒక 10 రూపాయలు తక్కువ ఇవ్వాలి అనేసి అడిగేసి ఇలా హోల్సేల్లో తెచ్చుకున్నాము అంటే వీటి మీద మంచి లాభం అయితే ఉంటుందండి. ఇవైతే నేను కొన్నే చూపిస్తున్నాను, అంటే నేను స్టార్టింగ్ నుంచి తెచ్చుకుంటూ ఉంటున్నాను. నా దగ్గర అయిపోయిన వస్తువులు ఒక్కటే తెచ్చుకున్నాను, మీకు యూజ్ అవుతాయని జస్ట్ ఈ ఐడియా అయితే చెప్తున్నానండి.
ఇలా మొత్తం స్టిచ్చింగ్కి సంబంధించిన అన్ని వస్తువులు అయితే తెచ్చుకుంటాను నేను. డ్రెస్ లైనింగులు, బ్లౌజ్ లైనింగులు, ఫాల్సులు ఏవైనా వాళ్ళు ఒకవేళ మన దగ్గర ముందే కస్టమర్ పలాంది కావాలి అని చెప్పి ఉంటే అవైతే నేను ఒక పేపర్లో నోట్ చేసుకొని కావాల్సిన అన్నీ తెచ్చుకుంటానండి. ఇలా సిల్క్ థ్రెడ్స్, మువ్వలు, బటన్స్ అన్నీ తెచ్చుకుంటాను. హోల్సేల్లో తెచ్చుకుంటాను, కొంచెం తక్కువ అమౌంట్కి వస్తుంది. నేను ఇక్కడ సేల్ చేసేటప్పుడు నార్మల్గా బయట మనకి మార్కెట్లో ఎంత రేట్ అయితే, నార్మల్ షాపులలో ఎంత రేట్ అయితే ఇస్తారో అంతే రేటుకైతే వేసుకుంటాను. నాకు అక్కడ లాభం అనేది వస్తుంది. అంటే వాళ్ళు హోల్సేల్గా తక్కువకి ఇచ్చారు, నేను నార్మల్గా బయట మన దగ్గర స్టిచ్చింగ్ చేసుకునే వాళ్ళు ఎంత తీసుకుంటారో అంతే అమౌంట్ తీసుకుంటాను. అక్కడ లాభం వస్తుంది, ఇక్కడ మన దగ్గర అన్నీ దొరుకుతాయని కస్టమర్స్కి మన పైన నమ్మకం వస్తుంది. కాబట్టి వాళ్ళు బిజినెస్ అనేది పక్కన వాళ్ళ గురించి చెప్తారు, ఇలా ఉంటాయి అన్నీ వాళ్ళ దగ్గర అనేసి మన బిజినెస్ బాగా రన్ అవుతుంది. అలా కొన్ని ఐడియాస్ అయితే వేసుకొని ఇలా ఫాల్స్, లైనింగు, డ్రెస్ లైనింగ్లు మొత్తం అయితే తెచ్చుకొని మనము ఇంకా మీకు మీ ఏరియాని బట్టి శారీ పెట్టికోట్స్ ఉంటాయి కదా, అవి, నైటీలు, నైట్ డ్రెస్సులు ఏవైనా కానీ కొంచెం మనం ఇంకా అమౌంట్ ఉంది అనుకుంటే ఇలా రన్ చేసుకున్నారు అంటే వీటి మీద కూడా లాభం వస్తుంది. అదే కాకుండా ఇప్పుడు టాప్స్ అండి మస్తుగా అయితే తీసుకుంటున్నారు పిల్లలు, స్కూల్కి కాలేజెస్కి బాగా వేసుకుంటున్నారు. అంటే ఒక టాప్ కొన్నామంటే మళ్ళీ వాటిపైకి లెగ్గిన్లు, ఓనీలు అవన్నీ కొనాల్సిన పని లేదు, వాళ్ళ దగ్గర ఆల్రెడీ ఉంటాయి అనే ఉద్దేశంతో ఎక్కువ మంది అయితే టాప్లు అయితే బాగా తీసుకుంటున్నారండి, డ్రెస్ టాప్లు. వాటిని కూడా మనము కొంచెం మన ఏరియాలో తెలిసిన చోట మనకు బాగా రన్ అవుతాయి అనుకుంటే కొంచెం తక్కువ అమౌంట్కైనా టాపులు తెచ్చుకున్నామంటే బాగా సేల్ అవుతాయండి. అది మన ఏరియాని బట్టి. ఈ బ్లౌజ్కి పెట్టిన మిర్రరు లోపల స్టోన్ వచ్చినదంతా నేనే రెడీ చేశానండి. ఈ బ్లౌజ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇలాంటి టిప్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎంతో కొంత యూస్ఫుల్ అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ లైక్ అనేది నాకు చాలా మోటివేషన్ ఇస్తుంది. ఈ ఫ్లవరు, ఈ బిట్ ఎలా రెడీ చేశాను అని తెలుసుకోవాలనుకుంటే ఒక చిన్న కామెంట్ చేయండి, నేను తప్పకుండా వీడియో చేస్తాను. Thank you for watching. అలాగే మరొక చిన్న పాయింట్ అండి, అంటే డ్రెస్ లైనింగులు తీసుకున్నామంటే ఇప్పుడు లాంగ్ ఫ్రాక్స్ ఎక్కువ కుట్టించుకుంటున్నారు కదా, ఒక డ్రెస్కి వచ్చేసి 4 మీటర్లు పడుతుంది. దానిపైన మనకు అంతకంత లాభం అయితే వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి.